హాయ్ అండి, నమస్తే. నేను మీ Sunitha. Welcome back to our channel YuvaNandan Talks. ఈరోజు నేను మటన్ గ్రేవీ కర్రీ చూపించబోతున్నానండి. full gravy ఉంటుంది. ఇది అన్నంలోకైనా చపాతీల్లోకైనా అద్దిరిపోయే టేస్ట్ అయితే ఉంటుందండి. చూస్తున్నారు కదా, ముక్క అయితే పర్ఫెక్ట్గా ఉడికిందండి. మంచిగా మెత్తగా చక్కగా ఉడికిపోయింది. మీలో మటన్ లవర్స్ ఎంతమంది ఉన్నారో కమెంట్ అయితే చేసేయండి. మన వీడియో ఎవరైతే చూస్తున్నారో మొత్తం ఫుల్గా చూసి లైక్ అనేది ఇవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి. మటన్ గ్రేవీ కర్రీ కోసం ముప్పావు కేజీ మటన్ అయితే తీసుకున్నాను. మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత తీసుకోవచ్చు. ఇందులోకి నిమ్మకాయ ఉప్పు వేసేసుకొని మనం కడుక్కుంటే కనుక నీచు వాసన ఉండదండి. మంచిగా శుభ్రంగా నాలుగైదు సార్లు వాష్ చేసుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, స్పైసీనెస్కి తగ్గట్టు కారము, కొంచెం నిమ్మరసము, అలాగే కొంచెం పసుపు కూడా వేసి మంచిగా మ్యారినేట్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటున్నానండి. ఓవర్ నైట్ పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది, ముక్క అనేది టెండర్గా ఉంటుంది. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకున్నానండి. కుక్కర్లో అయితే మంచిగా మటన్ ఉడికిపోయిద్దని చెప్పి అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక రెండు ఇంచుల అల్లం ముక్క, అలాగే పది వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసేసి వేసేసుకున్నానండి. అవి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయ, అలాగే రెండు మూడు మీడియం సైజ్ టమాటాలు తీసుకున్నాను. వాటిని కూడా వేసేసుకొని కొబ్బరి పౌడర్ వేసుకోవచ్చండి. నా దగ్గర కొబ్బరి పౌడర్ లేదు కాబట్టి నేను కొబ్బరి ముక్కలు అయితే వేసుకుంటున్నాను. వీటినన్నింటినీ ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. మరి ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదు, పచ్చివాసన పోతే సరిపోతుంది. ఇందులోకి కొంచెం కొత్తిమీర అలాగే కరివేపాకు కూడా వేసేసుకొని ఆ రెండింటిని కూడా కలిపేసేసుకొని మగ్గ పెట్టుకోవాలండి. మనం లాస్ట్లో ఇవి మగ్గిపోయాయి అని స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకున్నాను, అలాగే జీడిపప్పు. ఇది ఆప్షనల్ అండి, మీ ఇష్టం. వీటిని కూడా ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టుకోవాలండి. ఈ మిశ్రమం అంతా మనము మిక్సీ జార్లోకి అయితే తీసేసుకున్నానండి. ఆరిన తర్వాత దీన్ని మెత్తగా మనము గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలో మెత్తగా చేసుకోవాలండి. ఈ గ్రేవీ ఎటువంటి కర్రీస్లోకైనా యూజ్ చేసుకోవచ్చు మనకు. ఇప్పుడు అదే కుక్కర్లోకి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని అందులోకి బిర్యానీ దినుసులు వేసుకున్నానండి. మిరియాలు, బిర్యానీ ఆకు, నాలుగైదు లవంగా మొగ్గలు, అలాగే దాల్చిన చెక్క, రెండు మూడు యాలకులు, కొంచెం జీలకర్ర, నాలుగైదు పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని కూడా ఇందులోకి వేసేసి మీడియం ఫ్లేమ్లో ఒక పావు గంట పాటు మనము మగ్గించుకోవాలి, పచ్చివాసన పోయేంత వరకు. ఈ మటన్లోకి వాటర్ అనేది వేయకూడదండి. మనము మగ్గించుకునేటప్పుడే వాటర్ అనేవి వస్తాయి. చూసారు కదా, పావు గంట తర్వాత వాటర్ అయితే వచ్చినాయి. కాబట్టి ఇప్పుడు దీనికి విజిల్ పెట్టేసుకొని నాలుగైదు విజిల్లు వచ్చే వరకు వెయిట్ చేయాలండి. మటను కొంచెం ముదురుది అయితే గనక ఇంకా కొన్ని ఎక్స్ట్రా టూ త్రీ విజిల్సే పడతాయండి. నేనైతే నాలుగైదు విజిల్స్ పెట్టుకున్నాను. ఇప్పుడు కుక్కర్ కూల్ అయిన తర్వాత తీసి చూస్తే చూసారు కదా, చక్కగా వాటర్తో పాటు ఉడికిపోయినాయండి. మనం వాటర్ ఏమి పోయలేదు, దాంట్లోకే వచ్చినాయి వాటరు. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత మెత్తగా ఉడికిందో.
అదిగోండి చూసారు కదా, పట్టుకుంటేనే చాలా మృదువుగా మనకి కట్ అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని మనం ముందుగానే పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆ మిశ్రమాన్ని అయితే ఇందులోకి వేసేసుకొని దీంట్లోకి మన గ్రేవీకి తగ్గట్టు వాటర్ అనేవి పోసుకోవాలండి. అది మీ ఇష్టం, మన కన్సిస్టెన్సీని బట్టి. నేను కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకున్నానండి. ఒక్కసారి కలిపేసేసుకొని కొంచెం సాల్ట్ నాకు తగ్గింది అనిపిస్తుంది కాబట్టి నేను కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. మనకి ఇక్కడ టేస్ట్ ఏదైనా అడ్జస్ట్ చేసుకోవాలి అంటే కారం కానీ సాల్ట్ కానీ ఇక్కడే అడ్జస్ట్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడైతేనే కరెక్ట్గా మనకి ముక్కకి అన్ని రుచులు పడతాయి. ఇందులోకి మటన్ మసాలా అయితే వేసుకున్నానండి. ఇది హోమ్ మేడ్ అయినా పర్వాలేదు, అది మీ ఇష్టం. నేను మటన్ మసాలా ఒక టేబుల్ స్పూన్ వేసుకొని మంచిగా కలిపేసేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని మళ్ళీ దీన్ని మనం విజిల్ అయితే పెట్టుకోవాలండి. ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది, ఇంకా ఎక్కువ అవసరం లేదండి. ఆల్రెడీ మటన్ ఉడికిపోయింది కాబట్టి ఒక విజిల్ పెట్టుకున్నాను. ఈ ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఇప్పుడు మూత అయితే ఓపెన్ చేస్తున్నానండి. చూసారు కదా, చక్కగా మంచిగా ఆయిల్ అంతా పైకి తేలి చాలా బాగుందండి చూడటానికే. టేస్ట్ కూడా చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేయండి. ముక్క కూడా చాలా మెత్తగా ఉడికిపోయింది. మనకి ఫుల్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉంది కదండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నచ్చిందో లేదో ఎలా వచ్చిందనేది కమెంట్ అయితే చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి. Thank you for watching.